కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి వచ్చి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సినిమా కాంతారా. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ చిత్రం కేవలం పద్నాలుగు కోట్ల బడ్జెట్తో నాలుగు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. rishab shetty అద్భుతమైన నటన, దర్శకత్వం, సరికొత్త కథాంశంతో ఈ సినిమా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో అసలు ఈ సినిమాకు మూలమైన కథను మొదటి పార్ట్ గా తెరకెక్కించారు. kantara chapter 1 పేరుతో అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకొచ్చింది ఈ సినిమా. అంచనాలను మించి దూసుకుపోతున్న Kantara chapter one cinema box office వద్ద మాస్ ఊచకోతకొస్తూ ఉంది. విడుదలకు ముందు కొన్ని సందేహాలు ఉన్నప్పటికీ కూడా ఈ చిత్రం ప్రీమియర్లతోనే బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుని సంచలనం సృష్టిస్తూ ఉంది. దర్శకుడు, నటుడు అయిన rishab shetty ఈ చిత్రాన్ని కాంతారా అంటే ఏమిటి అనే ఇతివృత్తంతో అద్భుతంగా తెరకెక్కించారు. స్థానిక సంప్రదాయాలు, పంజుర్లి, భూతకోళ వంటి జానపద అంశాలను పూర్తిగా మేళవించి ఈ సినిమాను ఒక విజువల్ వండర్ గా నిలిచాడు. ఇందులో ఏది కంప్యూటర్ గ్రాఫిక్స్, ఏది నిజమని నమ్మశక్యం కాని విధంగా తీర్చిదిద్ది rishab shetty మేకర్ గా తన సత్తాను చాటాడు. ఈ చిత్రం తొలి రోజే దాదాపుగా ఎనభై తొమ్మిది కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించి సంచలనం సృష్టించింది. ముఖ్యంగా హిందీ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా దూకుడు అసాధారణం. నిన్నటితో హిందీలో తొంభై ఒక్క కోట్ల నెట్ వసూళ్లు, నూట రెండు కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది. రాబోయే వీకెండ్ లో కూడా బాలీవుడ్ లో మంచి వసూళ్లను రాబట్టే అవకాశం అయితే ఉంది. ఆరు రోజుల్లో దాదాపుగా నాలుగు వందల కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టినట్టుగా ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఆరో రోజు వర్కింగ్ డే కావడంతో వసూళ్లు కాస్త నెమ్మదించినా కూడా అన్ని ఏరియాల్లో డీసెంట్ కలెక్షన్లు వచ్చాయి. ఓవర్సీస్ లో ఈ చిత్రం ఇప్పటికే రెండు మిలియన్ యుఎస్ డాలర్ల మార్కును దాటి మూడు మిలియన్ డాలర్ల వైపు వేగంగా పరుగులు పెడుతోంది. మరో రికార్డ్ ఏంటంటే బుక్ my షోలో ఇప్పటి వరకు ఏడు మిలియన్ టికెట్లు బుక్ అయ్యాయి. కాంతారా లాంగ్ రన్ లో హిందీతో పాటు అన్ని భాషల్లోనూ ఈ జోరు కొనసాగిస్తే ప్రపంచ వ్యాప్తంగా ఏడు వందల కోట్ల గ్రాస్ వసూళ్లను సులభంగా రాబట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ట్రేడ్ రిపోర్ట్ల ప్రకారం ఈ చిత్రం ఇప్పటికే ఈ ఏడాది అతిపెద్ద హిట్ గా నిలిచిన చావా సినిమా వసూళ్లను క్రాస్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది.